జాగ్రత్తగా పెడుతున్నాం అన్నం వచ్చేసి మేమైతే. భయం వేస్తుంది కాస్త. బండి సౌండ్ చూడండి, సౌండ్ మారిపోయింది బండిది. అది ఒక్కోసారి మళ్ళీ కిరణ్ సౌండ్ కూడా వస్తుందండి. ఇంత లెక్క వచ్చారు. ఎంత దూరం సన్ని?
ఓ 1 కిలోమీటర్ ఉంది.
చాలా దూరం ఉందా? కిలోమీటర్ ఉంటుంది.
గారు
ఏం కడుపుతూ ఉంది నీ పిల్లల గురించి. మరి శ్రీమంతం చేయాలి పిల్లలకి, మరి ఎక్కడ కుదురుతుంది మనకి? అదే చెప్తుంది.
తప్ప ఇంకెవరు లాగుతారు?
సమంత సమంత అందగత్తె. అమ్మ నువ్వు ఎంత అందంగా ఉన్నావో నాకు తెలుసు కదా. మరి మరి హాయ్ అండి, అన్నం అయితే చూడండి వేడిగా ఉంది. ఇప్పుడే అయింది అన్నం వచ్చేసి. గబగబా చేసేయాలి. కడేలు చూడండి నిద్రపోతుంది, నా నవ్వు వస్తుంది అందుకని ఆ వంక చూస్తుంటే ముఖం తిప్పుకుంటుంది. మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తుంది. ఇదిగోండి రైస్ బాగా మెత్తగా అయిపోయింది. ఎలా అయిపోయినా కష్టమే బాగా, అంటే చల్లారిపోయింది కాస్త, ఇలా గడ్డలు గడ్డలుగా అయిపోతుంది కదా. ఇది మళ్ళీ మనం వేడి నీళ్ళలో వేసి, అది చన్నీళ్ళలో వేసేసుకొని ఇదంతా కలపాలి. మళ్ళీ కొద్దిగా లేట్ అయితే చాలు అన్నం మొత్తం ఇలా అయిపోద్దండి. ఇదంతా కలపడం అంటే చాలా అంటే చాలా కష్టం అసలుకి. ఒక్కోసారి చేతుల్లో అయితే తిమ్మిర్లు ఎక్కుతాయి అన్నం కలిపేటప్పుడు, కానీ మనకు తప్పదు, ఇంకా ఏం చేస్తాం, కలపాల్సిందే. మనకి ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు కదా ఇక్కడ. ఎవరన్నా ఇక్కడ ఉంటే బాగా అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఈ నొప్పులు వచ్చినప్పుడు సన్నిగాడికి సెలవు పెట్టినప్పుడు మటుకి నాకు మటుకి ఎంత ఆనందంగా ఉంటుందో, ఎందుకంటే వాడు కాస్త హెల్ప్ చేస్తారు కానీ ఒక ఆనందం అంతే. ఈ బుడ్డిది ఒక్కతే ఉందండి మన ఇంటి దగ్గర, తక్కిన వాళ్ళందరూ ఎటు వెళ్ళారు, ఇంకా రాలే. వరద బాధితుడు రాజుగారు వాళ్ళందరూ. సన్నీ వచ్చేసాం ఇస్త్రాకులు దాటానికి వెళ్ళిండు, వాడి కోసం వెయిట్ చేస్తుంది ఇక్కడ.
కొద్దిగా ఇటే మమ్మీ, ఇటు సైడ్. నాకు ఆ డబ్బా ఇస్తే నేను వెళ్ళేసి వస్తాను. ఏదో సూత్రం. తింటున్నారు అన్న.
ఇప్పుడు దాకా తీయలేదు.
అంకుల్ వాళ్ళు అసలు ఒప్పుకోదు కదా.
అమ్మరా ఏ ఏ కొట్టుకోమాకండి. అది పక్కుంటుంది, అటు వెనకాల ఉన్న గుడ్డిది అటు పక్క ఉంటే ఇవాళ వచ్చింది డేరుగా. అక్కడ పడుకుంటే కొట్టు దగ్గర.
మొన్న కూడా వచ్చింది. ఆహా, నేను ఒక్కడనే వచ్చానా?
నువ్వు ఎందుకు వస్తున్నావు గంటోడా, గొడవ తప్ప ఇక్కడ.
అప్పుడు కూడా వచ్చింది. సరే నువ్వు బండి కట్ సైడ్ వెళ్దాం మరి.
పద.
మళ్ళీ ఆడు కూడా వస్తాడు. వచ్చిందా బ్లాక్ తల్లి? దానికోసం మళ్ళీ ఆగింది.
వీళ్ళిద్దరు తిన్నారు, వాళ్ళిద్దరు తినాలి. ఇంకో రారా, వీడి కాస్త మాన్ పండు కొడుతుంది అనుకుని చెప్ప చినుకులు పట్టి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది పండు. మనకేం ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళటానికి. అక్కడ బుడ్డి ఉంది, లోపలికి వెళ్తుంది.
అదే మమ్మీ తెల్లదే ఇంకెవరు?
సమంతానా?
ఆ దప్ప ఇంకెవరు లాగుతారు?
ఆ సమంత, సమంత అందగత్తె. ఈ అమ్మ నువ్వు ఎంత అందంగా ఉన్నావో నాకు తెలుసు కదా. మరి నువ్వు మరి ఫ్లాపర్ పెయింటింగ్ చేసిన చాలే కదా. ధర్మ సమంత పిలు.
వెళ్ళి బుడ్డి వెళ్ళి తిన్ను. వాళ్ళు తింటారులే, నువ్వు ఇటు వచ్చావు. ఇంకా నువ్వు ఆడుంటే ఇల్లు కూడా నీ దగ్గరకు వచ్చేస్తారు మరి.
వీళ్ళ అమ్మ కనపట్లేదు నాన్న, వాళ్ళ అమ్మ ఫ్రెండ్ కనపడుతుంది కానీ కానీ పిల్లలు ఎక్కడ పెడిగిరి కొంచెం
రాయ్ ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అమ్మలు అమ్మలేదు పెడిగిరే. ఆ పిల్ల తల్లికి పెట్టిరావాలి నాన్న. పిల్లలు ఎక్కడున్నారు మరి?
పిల్లలా? పిల్లలు కూడా వస్తారు మమ్మీ దీంతో పాటే.
అదే కాస్త అటు వెళ్ళి పెట్టరావా?
ఇది వచ్చేసి పిల్ల తల్లి. అబ్బా ఇంకా అమ్మాయి ఉండి పిల్లలు అన్నం తింటలేదంట, పాలు పోతుందమ్మ.
తల్లే ఉందా?
అమ్మ
తల్లే ఉందా? పిల్లలు రాలేదా?
పిల్లలు రాలా. అరే నువ్వు అన్నం తిన్నావు కదా.
ఏం కడుపుతా ఉంది. ఇంకో చూడండి, బుజ్జి బుజ్జి పిల్లలు ఉన్నారు ఇందులో కొట్టలో. చెప్పు బుడ్డి, నేను అదే చెప్తున్నా నీ పిల్లల గురించే. మరి శ్రీమంతం చేయాలి పిల్లలకి, మరి ఎక్కడ కుదురుతుంది మనకి? అదే చెప్తుంది, ఎక్కడ చేద్దాం మనం అని. ఓ అమ్మ పిల్లల్ని బాగా చూసుకోవాలి, అమ్మ లేదు కదా మరి.
సరేపా, వీళ్ళు తినే టైంలోనే వెళ్ళిపోవాలి, లేకపోతే ఇల్లు మళ్ళీ మన వెనకాల వస్తారు సగం దూరం.
అదే అదే. అరే బుడ్డిగా మీరు అదిగో పిలు సన్ని, పిలు పిలు, ఎలాంటి వెళ్ళండి, అటు వెళ్ళండి, పద పద అటు వెళ్ళు.
కొట్టుకోమాకండ్రా బుడ్డిగా. అసలు అమ్మో ఇల్లు కొట్టుకోవటం ఎక్కువ అయిపోయింది. సన్నిగాడి పెడుతుండండి ఇక్కడ వచ్చేసి. మేము అక్కడ రోడ్డు మీద కదా పెట్టేది ఎప్పుడు పదిసారి. ఇప్పుడు కింద దిగు, ఇదంతా వాటర్ అటు చీకట్లో ఇంకో అక్కడ వాటర్ కనిపిస్తుందో లేదా. ఆగుబుట్టమ్మ ఓయ్, అసలు నన్ను లెక్క కూడా చేయరమ్మ ఇల్లు. ఇట్రా సన్ని పెడిగిరి కొంచెం కొంచెం పోయి, నాకు ఒక చేత్తో కుదరట్లా. అన్నం అయితే వరుస పెట్టేసిందండి, ఇప్పుడే పెడుతున్నా. అటు అమరావతి సైడ్ నాన్న, అక్కడ లైటింగ్ కనపడేది. ఓకే, అదంతా నీళ్ళ. పగలు చూడాలని అనిపిస్తుంది కానీ పగలు మనం కుదిరి సావదు ఇటువైపు రావటానికి. వచ్చినా కూడా అది పని మీద వచ్చేసి వెళ్ళిపోవటం కదా, అందుకని అందరూ వచ్చారు. ఇంకా పైన ఉన్నారు, అటువైపు వెళ్ళాలి మళ్ళీ మనం.
షమ్మ.
అందకొత్త నువ్వు తినవే అందకొత్త.
చేయి చూడు, పెడిగ్రీ పెట్టా కదా, మొత్తం పెడిగ్రీ అయిపోయింది చేయి మొత్తం.
అవునా?
అదే పొడి ఉంటదిగా, ఆ పొడిలాగా అంటుకుంది.
తల్లి పిల్లలు ఎత్తుక్కోవాలండి, 2 రోజులు అవుతుంది తల్లి పిల్లలు కనపడక. వాళ్ళ కోసం ఎత్తుకోవటం మనసు అంటే లేదు, అసలు ఎటు వెళ్ళిపోయారు ఏందో తెలియట్లా. మొత్తం ఎత్తుకు పిల్లలు అన్ని ఇందులోకి అన్ని వెళ్ళిపోయారా లేకని.
ఏమో.
ఇంకొకసారి వెళ్ళిపోయి మొత్తం బార్కి చూసాండి. పిల్లలు అయితే కనపడట్లేదు, తల్లి పిల్లలు. విజిలేస్తానే ఉన్నాం, ఇలా నీకు తప్పిపోయారా అంటే విజిలేస్తే రావాలి కదా, రావట్లేదు. ఎటు వెళ్ళిపోయారు ఏమో. నువ్వెందుకు రా వచ్చేది, అక్కడి నుంచి వస్తుంది ఎంత దూరం నుంచో. మనం ఇక్కడ విజిలేస్తున్నాం కదా. తినాలి కుర్రాడు, కుర్రది తినాలోడు. ఆపరేషన్ కూడా జరిగింది, ఆమెకి ఇబ్బంది లేదు. ఇంకంతే గజ్జల గుర్రం లేక తిరిగిద్ది. వాళ్ళు తక్కిన వాళ్ళందరూ బాగానే ఉంటారు కానీ చూడు కొత్తది వచ్చి ఒక 2 నెలలు అయింది సన్ని, 2 నెలలు కూడా అవ్వలేదు.
ఆ? ఓ
అయినా సరే అందరినీ బెదిరిస్తుంది.
అది
అట్టున్న వాళ్ళు ఎక్కడైనా బతకగలుగుతుందమ్మా? నువ్వు ఎప్పుడు నుంచో ఉన్నావు అంతగలుగుతా, నిన్ను బెదిరిస్తుందా? నువ్వు పిల్లల్ని ఎటు పెట్టి చెప్పు. పిల్లలు ఇప్పుడు కనిపించారు, ఇంత లెక్క వచ్చారు.
అదే కదా.
ఎంత దూరం సన్ని?
ఓ 1 కిలోమీటర్ ఉంది.
చాలా దూరం ఉందా? కిలోమీటర్ ఉంటది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు. ఏం చెప్పాలి? ఇటువైపు అంతా అసలు లారీలు ఇవన్నీ ఏమవుతుంది? 2 రోజులు అన్నం లేక ఇట్టయితే అట్టబుట్టి పెడతా పెడతా.
ఆడికి కొద్దిగా అన్నం పెట్టు, నువ్వు పిల్లని పట్టుకో, తల్లి వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చిద్ది.
అక్కడికే తీసుకెళ్దాం. అదే అటైతే బాత్రూమ్ కాడ వదులుదాం నాన్న.
పాత ప్లేస్లోనే వదులుదాం. ఆ.
ఇక అక్కడ ఎటానో తిరగని ఇల్లు, ఎందుకంటే వీళ్ళు ఎవరు లేరు, అక్కడికి ఎవరు రారు.
అసలు భలే, అసలు నిన్న నైట్ మనం అంతసేపు తిరిగావా అండ్ రౌండ్లు వేసామా, వాళ్ళు అంతసేపు కనిపించలే.
అదే కనపడలేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చారు.
ఇటు వచ్చేసి ఇటు ఎక్కడో దాక్కుని ఉన్నారు వీళ్ళు.
నేను ముందు చెప్పా కదండి 2 రోజుల నుంచి పిల్లలు కనపడట్లేదు అని చెప్పి. అని నేను అన్నానో లేదో పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కనపడ్డారు. అంటే 1 కిలోమీటర్ దాటి వెళ్ళిపోయారు వాళ్ళు, అక్కడికి ఆ చివరికి వెళ్ళారు, మెయిన్ రోడ్ దగ్గరలోకి వెళ్ళారు వీళ్ళు. ఏం చెప్పాలి ఈ పిల్లలకి, అంత లెక్క వెళ్ళారంటే ఇక్కడెక్కడో ఉన్న వాళ్ళు అన్ను తాగు మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని వచ్చి మేము ఇప్పుడు దాన్ని పట్టుకుంటే బండి వెనకాల పడి ఉరుకొచ్చింది పిల్లలు, నేను ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోతున్నానని చెప్పి. అక్కడే అన్నం పెట్టేశాను అనుకో, మళ్ళీ వీళ్ళు ఉరుక్కుంటూ వచ్చారు కదా, అందుకని పాలు పోస్తాను వీళ్ళకి ఇప్పుడు కదమ్మా. అంతా మళ్ళీ ఇక్కడ ఉంటారు సరే, ఇక్కడ ఉన్నా పర్లేదు, అటు ఇటు తిరిగితే చాలు ఇక్కడే. బండి సౌండ్ చూడండి, సౌండ్ మారిపోయింది బండిది. అది ఒక్కోసారి మళ్ళీ కిరణ్ సౌండ్ కూడా వస్తుందండి. జాగ్రత్తగా పెడుతున్నాం అన్నం వచ్చేసి మేమైతే, భయం వేస్తుంది కాస్త బండి తోలేటప్పుడు కూడా. మళ్ళీ ఆ సౌండ్ చూడండి, అలా వస్తుంది సౌండ్.